పెద్ద సంకు ఉన్నంత మాత్రాన ఎక్కువ ఆవులు ఎక్కువ పాలు ఇచ్చేస్తాయి అనేది అది అపోహ మాత్రమే. అది సంక చూసి ఎప్పుడు తీసుకోకండి. బ్రీడ్ యానిమల్కి ఇప్పుడు మీరు ఎక్కడన్నా సెర్చ్ చేసి చూసుకోండి, బ్రీడ్ యానిమల్కి అడర్ అనేది చిన్నగా ఉంటుంది. బ్రీడ్ యానిమల్ మనకు చూస్తేనే అర్థమైపోతుంది ఎలాంటి బ్రీడ్ ఎంతవరకు మిల్క్ ఇస్తుంది, అవగాహన ఉండాలి. సెమన్స్ ఉంటాయి, చాలా సెమన్లు ఉన్నాయి. ఏ బ్రీడ్ ఏ సెమన్ ఏ బ్రీడ్ ఎంత ఎంతవరకు మనకు మిల్క్ ఇస్తుంది దాన్ని బట్టి ఆ బ్రీడ్ ఏ ఏ బ్రీడ్కి చెంది చెందింది దాన్ని బట్టి మనం కొనుక్కోవాలి. దాని మిల్క్ ఇక మనం యావరేజ్ మన అందాజతోటి వేసుకోవాలి.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు మన దగ్గర ఉన్న రైతన్న laxman nayak గారు. laxman nayak గారు గత ఏడు సంవత్సరాలుగా అంటే పదో తరగతి అయిపోయిన వెంటనే డైరీ రంగంలోకి వచ్చి dairy farm సక్సెస్ఫుల్గా నిర్వహిస్తూ ఈ మధ్యకాలంలో ఇరవై లీటర్లు పాలిచ్చే ఆవులను తీసుకురావడం జరిగిందని మనతో చెప్పడం జరిగింది. హై మిల్కింగ్ ఆవులు ఉన్నాయంటే మరి వాటి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది, మరి ఎక్కడి నుంచి ఆవులు తీసుకొచ్చిండు, ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చిండు అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి మేలగూడ గ్రామ పంచాయతీ, ఫరూక్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు ఈ ఆవుల గురించి యువ రైతన్న laxman nayak గారు ఉన్నారు, మరి వారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ఫామ్ పేరు వచ్చేసి Jai Durga bhavani dairy farm. నమస్తే laxman nayak గారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు అసలు?
నమస్తే అన్న. టెన్త్ తర్వాత టూ ఇయర్స్ ఐటీఐ చేసిన అనమాట. అంటే మనం టెన్త్లో ఉన్నప్పుడే dairy farm పెట్టాలని ఆలోచన ఉండే. టెన్త్ తర్వాత ఇక మనం dairy farm రంగంలోకి వచ్చేసినాం అనమాట. మెల్లమెల్లగా టూ కౌస్ తోటి స్టార్ట్ చేసిన ఉండే.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇప్పుడు ఫిఫ్టీన్ కౌస్ ఉన్నాయన్నమాట మనతో.
ఫిఫ్టీన్ కౌస్. ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి మొత్తము ఎక్కువ పాలిచ్చే ఆవులు అని చెప్పారు.
అవును అవును,
అయితే ఈ ఎక్కువ పాలిచ్చే ఆవులను మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఎక్కువ?
మనము హర్యానా నుంచి తీసుకొచ్చినాం, పంజాబ్ నుంచి, మళ్ళీ ఇప్పుడిప్పుడు దగ్గర దగ్గర నుంచి తీసుకొద్దామని మహారాష్ట్ర నుంచి తీసుకొస్తున్నాం.
ఎంతవరకు కాస్ట్ పెట్టిర్రు ఒక్కొక్క ఆవు మీద? అంటే ఇప్పుడు మీరు ఇరవై లీటర్లు పైన ఆవు కంటే ఎంతవరకు కాస్ట్ పెట్టొచ్చు?
ఇరవై లీటర్లు పైన ఇచ్చావు కంటే ఇక కొద్దిగా క్రాస్ బ్రీడ్ నుంచి హైబ్రిడ్ వరకు ఉంటాయి. ఇప్పుడు క్రాస్ బ్రీడ్ అంటే మనకు ట్వంటీ లీటర్స్ ఇచ్చావు మనకు మినిమం నైంటీ నైంటీ ఫైవ్ నుంచి ఇక one lakh thirty one lakh thirty five వరకు కూడా ఉంటుంది అనమాట. మన బ్రీడ్ని బట్టి, ఎనిమల్ని బట్టి, లాక్టేషన్ని బట్టి మనం ప్రైస్ అనేది డిసైడ్ చేస్తాం.
ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఆవులకు మరి మెయింటెనెన్స్ అనేది మరి ఏ విధంగా చేస్తారు మీరు?
మెయింటెనెన్స్ అంటే మనం ఆవు యొక్క బ్రీడ్ని బట్టి, బాడీ మెయింటెనెన్స్ని బట్టి మనం మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది. ఇక మనము టెన్ లీటర్స్ అంటే minimum three and half four K Gs అయితే ఖచ్చితంగా దానా యూజ్ చేయాల్సి వస్తుంది. దానా యూజ్ చేస్తేనే బాడీ మెయింటెనెన్స్ పోతుంది, మిల్కింగ్ టోటల్ పోయి మనకు కావాల్సినంత మిల్క్ వస్తుంది, ఆవు కూడా హెల్తీగా ఉంటుంది. టైం టు టైం కట్టాలి, ఈనాలంటే మనకు మినరల్ మిక్చర్, కాల్షియము దానాతో పాటు రెగ్యులర్గా రొటీన్గా నడవాలి. మంత్లీ టెన్ డేస్ ఇది టెన్ డేస్ అది వాడితేనే ఆవు హెల్తీగా ఉంటుంది. మనకు టైంకి కట్టడం ఈనడం జరగాలంటే మనం అన్ని రకాల కాల్షియము, మినరల్ మిక్చరు ప్రతిదీ ఉండాలి ఆవుకి, అప్పుడే ఆవు హెల్తీగా ఉండడం జరుగుతుంది.
మరి వీటికి మనం దానా ఇవ్వకుండా గడ్డితోనే మనం మెయింటైన్ చేయడానికి వస్తుందా?
గడ్డి అంటే మనము దగ్గర దగ్గర ఇప్పుడు చాలా రకాల గడ్డి ఉంది. Super Napier, four G bullet Napier, smart Napier, ఇప్పుడు లూసన్ అని ఉంది, ఎర్జీ లూసన్, చాలా రకాలు ఉన్నాయి. ఓ రెండు మూడు రకాల గడ్డి పెట్టడం వల్ల ఇప్పుడు ఒక్కొక్క గడ్డిలో ఒక్కొక్క రకమైన విటమిన్లు, ప్రోటీన్లు అన్నీ దొరుకుతాయి. కాబట్టి కొద్దిగా దాన విషయంలో కొద్దిగా కాంప్రమైజ్ అయినా కూడా టూ త్రీ టైప్స్ గ్రాస్ వేస్తే కొద్దిగా యానిమల్స్కి బాగుంటుంది. ఇప్పుడు రోజు ఒకే ఫుడ్ కాకుండా రొటీన్గా కాకుండా మనం చేంజ్ చేస్తుంటే బాగుంటుంది. డ్రై కుట్టి కూడా ఖచ్చితంగా వాడాలి. ఇప్పుడు మనం వట్టి వరిగడ్డి ఉంటే వరిగడ్డి వాడుతుంటాం రైతులు, లేదంటే ఇప్పుడు వట్టి కుట్టి జొన్నది ఇప్పుడు సీజన్లో దొరుకుతుంది, వర్షాకాలం ఇప్పుడు ఎండాకాలంలో జొన్న చొప్ప దొరుకుతుంది. వట్టి కూడా ఖచ్చితంగా వాడాలి, వట్టి వాడాలి, పచ్చిది వాడాలి. అప్పుడే ఆవు ఆవు అనేది హెల్తీగా ఉంటుంది. పచ్చిది ఒక్కటే వాడితే కూడా మనకు ప్రాబ్లం అవుతుంది, ఆవు వీక్ అయిపోతుంది. పాలు అనేది చిన్నప్పుడు వింటుకుంటాం కానీ తర్వాత మనకు నష్టమే ఉంటుంది, అది వీక్ అయిపోతుంది, ఆవు కట్టదు, దానికి దగ్గర కాల్షియం ఉండదు, మొత్తం డౌన్ అయిపోతుంది అనమాట.
ఇప్పుడు బయట నుంచి తెస్తున్నాం అన్నారు కదా, డెలివరీకి రెడీగా ఉన్న యానిమల్స్ తీసుకొస్తారా లేకపోతే డెలివరీ అయిన యానిమల్ తీసుకొస్తారా?
అవును, ఇప్పుడు మనం డెలివరీ అయిన యానిమల్ కూడా తీసుకురావడం జరుగుతుంది, డెలివరీకి రెడీగా ఉన్న యానిమల్ కూడా తీసుకొచ్చినాం మనం. ప్రెగ్నెన్సీ ఆవులే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈనిన ఆవులు ఏంటంటే ఇప్పుడు మన మనం తీసుకొస్తాం, ఒకతను ఖచ్చితంగా కొంటాడనే మనం తీసుకురావట్లే, ఆయన కొన్న కొనకుండా మనం పాలు వినుకోవాలి. ఆ ఆ ప్రాసెస్లో మనం తీసుకొస్తున్నాం,
అంటే మీరు dairy farm పర్పస్ తీసుకొస్తున్నారు.
dairy farm పర్పస్లో తీసుకొస్తున్నాం. మనకు ఒక ఆవు మీద మంచిగా మనం అనుకున్నంత ఓ రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు వరకు లాభం వస్తే మనం ఇచ్చేస్తాం, అట్లేం లేదు. రెండు విధాలుగా లాభాలు ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు మనం సేల్ పర్పస్ అంటే మనము ఇక two years two and half years నుంచి చేస్తున్నాం.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఈ విధంగా మీరు?
డైరీ రంగంలో అంటే మనం సెవెన్ ఇయర్స్ నుంచి ఎంట్రీ ఉన్నాం అనమాట. టెన్త్ క్లాస్ అయిపోగానే అప్పటి నుంచి ఇక మనం dairy farm స్టార్ట్ చేసినాం అనమాట.
డెలివరీ అయినవి తీసుకొస్తే కలిగే నష్టాలు ఏమిటి? ఒకవేళ డెలివరీ కాకుండా తీసుకొస్తే మనకు ఏమైనా లాభాలు ఉంటాయా?
నేనైతే ఖచ్చితంగా చాలామంది రైతులకు ప్రిఫరెన్స్ ఇచ్చేది డెలివరీ అయినాయి చూసి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు డెలివరీ అయినాయే బాగుంటాయి. ఇప్పుడు నాలుగు సన్లు చూసుకోవచ్చు, దానికి మిల్క్ చూసుకోవచ్చు. మనం కొనేదే మిల్క్ కొరకు. అది ఎంత ప్రెగ్నెన్సీ ఉంది, ఎంత లావు ఉండి, ఎంత బ్రీడ్ ఉంటే ఏం లాభము. పాలు ఇయ్యనప్పుడు కొన్ని ఇస్తాయి, కొన్ని ఇయ్యవు, అన్నీ ఇస్తేనైతే ఏం గ్యారంటీ లేవు. అలాంటప్పుడు మనం ఈనినయే తీసుకురావాలి. అట్లా అని చెప్పేసి మనం ఈనినయే తెచ్చుకు తెచ్చి అమ్ముతుండే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ కూడా ఇప్పుడు బాగానే ఉంటుంది, బాగుండదని కాదు. కాకపోతే తీసుకునేటప్పుడు మనం సంఖ ఎట్లుంది మొత్తం చూసుకోవాలి. ఇక అడర్ ఎట్లుంది, సన్లు నాలుగు దారాల సన్ కరెక్ట్ మిల్క్ వస్తుందా, లేకపోతే మన బ్లడ్ కానీ ఇప్పుడు మనకు అప్పుడే అర్థమైపోతుంది. ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఆవు నాలుగు సన్లల్లో మనం పాలు తీస్తే సాఫ్గా వెళ్ళాలన్నమాట. జున్ను పాలు చిక్కగా వస్తుంది, మనం అది చూసుకోవాలి, ఇంపార్టెంట్ అది. అప్పుడు చూసుకుంటే మనకు నీట్గా పాలు వచ్చిందంటే అది నాలుగు సన్లు బాగున్నాయని అర్థం. రైతు తీసుకోగానే ఖచ్చితంగా ఇక మ్యాట్లు అవి అన్నీ యూజ్ చేస్తే అడర్ కూడా ఏం ప్రాబ్లం రాదు.
మ్యాట్లు కంపల్సరీ యూజ్ చేయాలి.
మ్యాట్లు యూజ్ చేయాలి. యూజ్ చేయకుంటే ఆ మోకాళ్ళు కానీ మనకు వెనుకల ఇవి కానీ మొత్తం రాసుకోపోతాయి, బ్లడ్ వెళ్తుంది, కూర్చోనికి లేవనికి ఇబ్బంది పడుతుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, ఫీవర్ వస్తుంది. ఇక అది ఎట్లా తినదు సరిగా, పాలియదు, ఎట్లా ఇస్తుంది చెప్పండి. మనం ప్రతిదీ మెయింటెనెన్స్ చేసుకోవాలి. మ్యాట్లు ఉండాలి, మనకు ఆవు హెల్తీగా ఉందా లేదా, తింటుందా తినట్లేదా అది చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రైతులు ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, ఎప్పుడు చూసినా ఆవు కడుపు నిండా తినుకుంటా కూర్చోవాలి, తినుకుంటా కూర్చోవాలని పెడుతూనే ఉంటారు. ఎక్కువ ఫుడ్ పెట్టడం వల్ల బ్రీడ్ ఆవులకు లాభం లేదు.
మీరు ఎక్కడన్నా తెలుసుకోండి, ఫుడ్ అనేది టూ టైమ్స్ ఇవ్వాలి, మార్నింగ్ ఈవినింగ్. కరెక్ట్ దానా ఫుడ్ మనకు వట్టి గడ్డి పచ్చి గడ్డి కలిపేయాలి. దాని మిగిలిన దగ్గర దగ్గర పది లీటర్లు ఇచ్చే ఆవుకి సపోజ్కి ఓ నాలుగు కిలోలు దాన వేయాలి, అప్పుడే ఆవు పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చిన్న ఆవుకైనా పెద్ద ఆవుకైనా అదే షెడ్ ఉంటుంది, అదే మ్యాథ్ ఉంటుంది, అదే కుట్టి అదే దానేస్తాం. ప్రతి ఒక్క రైతులు ఆలోచించాల్సింది ఏంటంటే అదే మెయింటెనెన్స్లో మనకు పెద్ద ఆవులు రికవర్ అయిపోతున్నాయి, పెద్ద ఆవులు తీసుకోవాలి. అప్పుడు దాంట్లో మనకు నాలుగు రూపాయలు మిగులుతుంది, మన కూలి కూలి ఖర్చు అన్నా మిగులుతుంది. తక్కువ లేదు. ఒక చిన్న ఆవులు రెండు లీటర్ నాలుగు లీటర్లు ఐదు లీటర్లు ఇస్తాయి, ఏమొస్తుంది మనకు? పెద్ద ఆవులు పది లీటర్లు ఎనిమిది లీటర్లు ఇచ్చిందంటే ఓ నాలుగు లీటర్లు పొంగ నాలుగు లీటర్లు పాలన్నా మనకు మిగులుతాయి.
రోగాలు కూడా ఎక్కువనే ఉంటాయంటారు కదా పెద్ద ఆవులకు.
రోగాలు అంటే అన్న ఇప్పుడు మనం తీసుకొచ్చేటప్పుడే కొద్దిగా ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ ఆవులు తీసుకోవాలి. ఏదో మూడు లాక్టేషన్లు నాలుగు లాక్టేషన్లు ఇన్ని ఆవులు తీసుకొచ్చి ముసలి ఆవులు తీసుకొచ్చి రోగాలు అంటే వస్తాయి వాటికి. ఇప్పుడు హెల్తీగా ఉన్న ఆవుకి ఎందుకు ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? రావు, చాలా తక్కువ, అది తట్టుకుంటుంది,
కాబట్టి హెల్తీగా ఉన్న ఆవులు ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
చాలా మంది ఫస్ట్ లాక్టివేషన్ కూడా వద్దంటారు కదా.
ఫస్ట్ లాక్టేషన్ వద్దంటారు కానీ మనకు పది ఈతలు పనికి రావాలంటే ఫస్ట్ లాక్టేషనే ప్రిఫరెన్స్ ఇవ్వాలి రైతులు. ఎవరైనా గమనించండి, ఒక ఈత ఈని నావు మళ్ళీ ఈతల ఇంకా ఎక్కువ ఇస్తుందని చెప్పలేము, తక్కువ ఇస్తుందని కూడా చెప్పలేము. కానీ ఫస్ట్ ఈత ఆవులు ఏంటంటే ప్రతి ఈతకి పెంచుకుంటూ పోతుంది. ఇప్పుడు సెకండ్ ఈత ఆవు థర్డ్ ఈత ఆవు అది రోజు రోజుకి దాని కండిషన్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. First lactation second lactation third lactation వరకే మనకు మంచి పాలు ఇవ్వాలంటే, తర్వాత పెరిగే లాక్టేషన్స్ అవి తక్కువ ఇస్తాయి. కొన్ని కొన్ని సాధారిస్తాయి ఆవులు, క్రాస్ బ్రీడ్ ఆవులు కానీ బ్రీడ్ ఆవులు కానీ కొన్ని కొన్ని ఇస్తుంటాయి మనకు రెగ్యులర్గా. నాలుగైదు ఈతలు ఆరేడు ఆరు ఈతలు పది ఈతలు ఇచ్చేటివి కూడా ఉన్నాయి. చాలామంది రైతుల దగ్గర మనం కూడా చాలామంది విజిట్ చేసినాం, రైతుల దగ్గర ఇస్తాయి, కొన్ని కొంతమంది దగ్గర ఇస్తున్నాయి. ఇప్పుడు సాధారణ ఇచ్చిన దాన్ని ఉంచుకుంటాం, ఇయ్యని దాన్ని ఖచ్చితంగా తీసేస్తాం కదా.
అంటే ఇప్పుడు మీ షెడ్లో ఉన్న ఈ ఆవులన్నీ ఒకటే జాతి ఉన్నాయా? దీంట్లో కూడా క్రాస్ బ్రీడ్ ఉన్నాయా?
క్రాస్ బ్రీడ్ ఉన్నాయన్న, లేదు క్రాస్ బ్రీడ్ ఉన్నాయి, ప్యూర్ కూడా ఉన్నాయి.
మొత్తం క్రాస్ బ్రీడేనా?
మనకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ వరకే ఉన్నాయి మన తన బ్రీడ్, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకే. మనకు minimum ninety percent hundred percent అంటే మనం అవి సెవెంటీ లీటర్స్ ఎయిటీ లీటర్స్ ఇస్తాయి. అది మన తానా లేదు, అది హర్యానా పంజాబ్ అక్కడ మాత్రమే సాధ్యం. అది అది మన సైడ్ కాదు. మన తెలంగాణ ఆంధ్ర తెలంగాణలో థర్టీ థర్టీ ఫైవ్ లీటర్స్ వరకే ఉన్నాయి. థర్టీ లీటర్స్ వరకు అయితే ఈజీగా షట్ అవుతున్నాయి. ఇక రైతు మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఎక్స్పీరియన్స్ ఉన్న రైతులు అయితే థర్టీ లీటర్స్ మిల్క్ ఇచ్చే వాటిని తీసుకోండి. ఇప్పుడు నా తాన ఓ మూడు ఆవులు తీసుకోండు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ లీటర్స్వి. నాకు అక్కడ తీసుకున్నప్పుడు థర్టీ లీటర్స్ అని చెప్పారు, మనం ట్వంటీ ఫైవ్ లీటర్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. మూడు ఆవులు ఇచ్చినాం ఒక పర్ డే వచ్చేసి twenty five twenty to twenty five litres milk అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏ ఆవన్నా తీసుకునేటప్పుడు బ్రీడ్ చూసుకోండి. ప్రతి ఆవుది కూడా మన మోకాళ్ళు వెనక్కి కాలు మోకాళ్ళ మోకాళ్ళ పైనే అడరు ఉండాలి.
దగ్గర దగ్గర
ఇప్పుడు మన తన టెన్ కౌస్ చూసిరు మీరు, టెన్ కౌస్ కూడా చూడండి ఈ మోకాళ్ళకి పైనే ఉంటాయి అడర్ అనేది, కింద ఉండకూడదు. కింద కూస్తుంది లేస్తుంది, దానికి ఇబ్బంది అవుతుంది.
చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అడర్ మనం తీసుకొచ్చి ఆవు మొత్తం తీసుకుంటున్నాం, కానీ మనం అడర్ వల్లనే మనం మిల్క్ తీయగలం, దానివల్లనే మనం సంపాదన అనేది. అదే బాగాలేకపోతే ఏం చేయనీకి, మనకు మోకాళ్ళకు పైనే ఉండాలి, నాలుగు సన్లు లేవల్గా ఉండాలి. ప్రతి అడర్ అడర్కి మనకు గ్యాప్ కనిపించాలి కరెక్ట్గా. అప్పుడే ఆవు అనేది మంచి బ్రీడు, మంచి పాలు ఇస్తుంది.
బుల్లుకు ప్రిఫరెన్స్ ఇస్తారా మీరు?
నేనైతే చెప్తున్నా, ఇప్పుడు క్రాస్ బ్రీడ్ ఎనిమల్ నుంచి కూడా మనం బ్రీడ్ ఎనిమల్ ఇంపోర్ట్ చేయొచ్చు. సెమన్ వల్లనే సాధ్యమవుతుంది అది. ఇప్పుడు బుల్ వల్ల అంటే క్రాస్ బ్రీడ్ అది. మళ్ళీ ఒక బుల్లు ఒక ఆవు మీద పారిన తర్వాత ఇంకో ఆవు మీద క్రాసింగ్ చేయనీకి అది మా బాగుండదు అనమాట. దానికి ఉన్న దాని గర్భసంచిలో ఉన్న ఇన్ఫెక్షన్ దానికి అంటుతుంది, మళ్ళీ దాని ద్వారా ఇంకో దానికి ఇంకో దానికి డైరీ మొత్తం ఇక ఇన్ఫెక్షన్ కొన్ని కట్టకుండానే చాలా నష్టాలు వస్తాయి. అవి చాలామంది రైతులు కట్టట్లేవనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనం బుల్ కంటే కూడా సెమన్ చూడండి, one two two three times చూడండి, సెమన్ ద్వారానే కట్టించ కట్టించేటట్టు చూడండి ఆవులకు. మీకు బ్రీడ్ కూడా ఇన్పో మన మంచి మంచి బ్రీడ్ దూడలు పుడతాయి. ఇప్పుడు మన దాన చూడండి ఎంత మంచి బ్రీడ్ బ్రీడ్ దూడలు వెళ్తున్నాయి. మంచి బ్రీడ్ ఆవు ఉంటే దానికి ఇంకా డెవలప్ చేయండి. ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఇచ్చే ఆవు దీన్ని thirty litres thirty five litres import చేయండి సెమన్ వేసి. అప్పుడే మనకు సాధ్యమవుతుంది, ఎందుకు కాదు, సాధ్యమవుతుంది.
సాధ్యమవుతుందా అది?
ఇప్పుడు సెమన్లు దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. ఇప్పుడు నార్మల్ సెమన్ టూ హండ్రెడ్ ఉంటే ఇప్పుడు ఇంపోర్టెడ్ సెమన్ థౌసండ్ అబోవ్ ఉంది. మీరు థౌసండ్ రూపీస్ చూడకండి, మీరు ముందులో ఫ్యూచర్ చూడండి. ఇప్పుడు మీరు బయట నుంచి కొనుక్కొస్తారు ఆవులు, ఎన్నిసార్లు అని కొనుక్కొస్తారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అయితే ఏం తయారు కావట్లేవు అవి. అవి వాళ్ళు కూడా తీసుకొస్తారు, వాళ్ళు ఎక్కడ మన వాళ్ళు మనలాగానే డెవలప్ చేస్తారు, వాళ్ళలాగా మనం కూడా డెవలప్ చేయాలి.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ ఆవులు వచ్చేసి ఇప్పుడు ఇరవై లీటర్లు పైనిచ్చే ఆవులు ఉన్నా వాటికి మరి ఇక్కడ ఈ షెడ్యూల్లో మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తారు? అంటే దాన కావచ్చు, మేత కావచ్చు, ఎన్ని అంటే దాని పర్సనాలిటీని బట్టే మీరు దాన మేత ఇస్తారా?
అవునవును. ఇప్పుడు మనకు ఇప్పుడు ఆవులు తెచ్చినాం మనం, బయట నుంచి వచ్చినాయి. మనం తెచ్చినప్పుడు దింపిన ఓ టూ డేస్ దాకా వాటికి కడగం కానీ అంత ఫుడ్ ఎక్కువగా ఇవ్వడం కానీ జరగదు. కొద్ది కొద్దిగా ఇస్తాం, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇక్కడ వాతావరణం ఫుడ్ మెల్లమెల్లగా అలవాటు చేసుకోవాలి. అవి ఒకటేసారి వచ్చింది తింటుందని బాగా పెట్టినాం అనుకో, మళ్ళీ ఒక పూట తింటుంది, దాన్ని నెక్స్ట్ టైం తినదు, అది సతాయిచ్చేస్తుంది. నైట్ మొత్తం రెండు నైట్లు మూడు నైట్లు కూడా జర్నీ వస్తుంది. ఇప్పుడు హర్యానా నుంచి పంజాబ్ నుంచి మూడు నాలుగు నైట్ల తర్వాత జర్నీ వస్తుంది. ఇప్పుడైతే బెంగళూరు ఈ మహారాష్ట్ర దగ్గర నుంచి తీసుకొస్తాం. నైట్ మొత్తం అంటే ఇప్పుడు డీషంలో ఊగి ఊగి దాని పొట్టలో ఉన్నది మొత్తం ఖాళీ అయిపోతుంది. అది అప్పుడే తినడం వల్ల దానికి ఇట్లా బరువులాగా అయిపోయి ఇక కూస్తుంది ఆవు. అది మళ్ళీ లేవాలి, మళ్ళీ అది మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఆవు. ఏంటంటే జర జర కొద్ది కొద్దిగా దానా, మన ఇక్కడ వాతావరణము నీళ్ళు ఫుడ్ అన్నీ చేంజ్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటే మనం అలవాటు చేసుకుంటే బాగుంటుంది రైతులకు.
మరి మీరు తీసుకొచ్చినప్పుడు అక్కడ ఇచ్చే ఆ ఫీడ్ ఏది ఉన్నదో అదే ఇక్కడ ఇస్తారా?
ఇప్పుడు అక్కడంటే ఇప్పుడు మన బయట ఏంటంటే ఇప్పుడు బాగా ఇప్పుడు సైలేజ్ వాడుతుర్రు, ఇక కొత్త కొత్తగా వాడతారు అనమాట. ఇప్పుడు సైలేజ్ వాడతారు, ఇక కొంతమంది మక్క చేనులోనే బుట్ట మీద వచ్చినప్పుడు కోసి వాడతారు అక్కడ మహారాష్ట్రలో. మన తాను ఉన్నాయి అలవాటు చేయాలంటే ఇక కొద్ది కొద్దిగా అలవాటు చేయాలి. ఒకటేసారి పెట్టేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం తినడానికి చూపదనమాట ఆవు. నెక్స్ట్ టైం మంచిగా తినాలంటే కొద్ది కొద్దిగా అలవాటు చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ఫుడ్ అలవాటు అయిపోతుంది అనమాట. అది
మరి మీరు ఇక్కడ ఒక ఇరవై లీటర్లు పాలిచ్చే ఆవు ఉంటే దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తారు? దానికి ఎంత మేత ఇస్తారు, ఎంత దాని ఇస్తారు?
మినిమం డైలీకి థర్టీ నుంచి ఫార్టీ కేజెస్ వరకు మనం ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఓ టెన్ కేజెస్ వరకు వట్టిగడ్డి కుట్టి వేస్తాం, దాంట్లో ఓ థర్టీ కేజెస్ వరకు పచ్చిగడ్డి వేస్తాం, ఓ three and half to four kgs దాని వేస్తాం మనం.
ఇరవై లీటర్లు ఇచ్చే పాలకు త్రీ అండ్ హాఫ్ ఫోర్ సరిపోతుందా?
ఫోర్ కేజెస్ అయితే సరిపోతుంది దానా.
Four KG.
Four kgs వరకు వేయాలి మనము. ప్రతి త్రీ లీటర్స్కి వన్ కేజీ దానా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టెన్ లీటర్స్ అయినా కూడా four K G four K G four and half four and half కూడా వేయచ్చు. మనకు ఆవు హెల్తీగా ఉండాలి, లాంగ్ టైం మిల్కింగ్ ఇవ్వాలంటే దానికి దాన వల్లనే, దాని బాడీ దానికి బాడీ వెయిట్ తోటే సంబంధం ఉంటుంది. మెయిన్ పాయింట్ మనకు మిల్కింగ్ బాగా రావాలంటే దాని బాడీ వెయిట్ కండిషన్ ఉండి మంచి బాడీ వెయిట్ కలిగిన ఆవులే ఇస్తాయి. ఇప్పుడు ఫస్ట్ ఈత ఆవులు ఎక్కువ పాలు ఎందుకు ఇస్తాయంటే అవి చాలా చిన్నగా ఉన్నప్పటి నుంచి డ్రై పీరియడ్లోనే ఉంటాయి అవి. అప్పుడు అందుకనే దాన్ని లాంగ్ టైం రెస్ట్ తీసుకొని ఇప్పుడు ఈ ఈంతాయి కాబట్టి ఫస్ట్ ఈతవి ఎక్కువ పాలు ఇస్తాయని చాలామంది అంటారు. లాంగ్ టైం కూడా ఇస్తాయి. ఇప్పుడు సెకండ్ ఈత థర్డ్ ఈత ఏంటంటే ఇప్పుడు అవి ఒక ఆల్రెడీ ఒక ఈత ఈయన ఉంటుంది, దానికి మంచిగా మెయింటెనెన్స్ చేసి దానికి కాల్షియం బాటిల్స్ కానీ అవి ఎక్కించి మనకు అన్ని రకాల ప్రోటీన్లు విటమిన్లు దొరికి మంచి కండిషన్ ఉంటేనే నెక్స్ట్ ఈతకు ఇంకా పెంచే అవకాశాలు ఏమైనా ఉంటాయి మనకు.
ఒక రైతు వస్తాడు, ఒక ఆవును చూసుకోవాలంటే పర్టికులర్గా రైతు ఏ లక్షణాలు అంటే రైతుకు కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియదు. మీరైతే ఏ లక్షణాలు చూసి ఆవును సెలెక్ట్ చేసుకుంటారు?
మనమైతే ప్రతి ఒక్కరికి ప్రిఫరెన్స్ ఇచ్చేది బ్రీడ్ ఆవులు తీసుకోండి. బ్రీడ్ నుంచి ఇంకా బ్రీడ్ ఇంపోర్ట్ చేయండి, సెమన్లు యూజ్ చేయండి. బ్రీడ్ ఇంకా ఇప్పుడు థర్టీ లీటర్స్ ఇచ్చే ఆవుకి థర్టీ ఫైవ్ ఫార్టీ లీటర్స్ వరకు కూడా మనం చేయొచ్చు అనమాట సెమన్ల ద్వారా వేసి. ఇప్పుడు ఈ బ్రీడ్ ఉంది, దీని స్కిన్ చూసుకోండి, దానికి బ్రీడ్ దాని చెవులు కానివ్వండి, దానికి కలర్ కానివ్వండి, దానికి నరాలు చూసుకోండి, నాలుగు సన్లు కరెక్ట్ లెవెల్గా ఉండి ఒక్కొక్క సన్నుకి పర్ఫెక్ట్గా గ్యాప్ ఉండాలన్నమాట. దానికి లెగ్స్ కూడా ఇది ఈ మోకాళ్ళకు పైనే ఉండాలి అడర్ అనేది. దాన్ని కూర్చున్నప్పుడు లేచినప్పుడు దాని బాడీ లోపల అనేదే ఉంటుంది అడరు, కింద ఉండండి. ఇప్పుడు కూర్చునేటప్పుడు ఇక్కడ రాళ్ళు ఉంటాయి, లేకపోతే ఏమైనా ఉంటాయి. కొంతమందికి ఇప్పుడు మన దాన షెడ్ ఉంది, కొంతమంది రైతులు ఏమో చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తారు, చెట్ల కింద కానీ చిన్న చిన్న ఇట్లా కూటంలాగా చేసుకొని స్టార్ట్ చేస్తారు. రాయి తగిలినా కూడా ఒక సన్ను వాపు వచ్చేస్తుంది, నీరు వచ్చేస్తుంది, లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అప్పర్ అడర్ తీసుకోండి ఆవులకు. దానికి కూర్చున్నా లేకున్నా కూడా దాని బాడీలో ఉన్నట్టే ఉంటుంది అడర్ అనేది, ఖరాబ్ కాదు ఆవు ఎప్పటికైనా కానీ అప్పర్ అడర్ తీసుకోవడమే ఎక్కువ ప్రిఫరెన్స్ చేయండి రైతులు. బ్రీడ్ మెయిన్ ఇంపార్టెంట్ అదే. పెద్ద సంకు ఉన్నంత మాత్రాన ఎక్కువ ఆవులు ఎక్కువ పాలు ఇచ్చేస్తాయి అనేది అది అపోహ మాత్రమే. అది సంక చూసి ఎప్పుడు తీసుకోకండి. బ్రీడ్ యానిమల్కి ఇప్పుడు మీరు ఎక్కడన్నా సెర్చ్ చేసి చూసుకోండి, బ్రీడ్ యానిమల్కి అడర్ అనేది చిన్నగా ఉంటుంది. బ్రీడ్ యానిమల్ మనకు చూస్తేనే అర్థమైపోతుంది ఎలాంటి బ్రీడ్ ఎంతవరకు మిల్క్ ఇస్తుంది. మనము కొంత అవగాహన ఉండాలి. సెమన్స్ ఉంటాయి, చాలా సెమన్లు ఉన్నాయి. ఏ బ్రీడ్ ఏ సెమన్ ఏ బ్రీడ్ ఎంత ఎంతవరకు మనకు మిల్క్ ఇస్తుంది దాన్ని బట్టి ఇక ఆ బ్రీడ్ ఏ ఏ బ్రీడ్కి చెంది చెందింది దాన్ని బట్టి మనం కొనుక్కోవాలి. దాని మిల్క్ ఇక మనం యావరేజ్ మన అందాజతోటి వేసుకోవాలి, దాన్ని బట్టి ఇక మిల్క్ ఇక చూసుకోవచ్చు అనమాట.
ఒక డైరీ ఫామ్ను సక్సెస్లోకి తీసుకుపోవాలంటే ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవులు ఉంటే బాగుంటుంది?
మన dairy farm ప్రతి ఒక్క రైతులు సక్సెస్ కావాలంటే మినిమం ఎయిట్ లీటర్స్ అబోవ్ ఇస్తేనే ఏమన్నా ప్రాఫిట్ అనేది ఉంటుంది. పర్ టైం వచ్చేసి ఎయిట్ లీటర్ నుంచి ఇక ఎంత పెట్టుకున్నా అది మంచి ప్రాఫిట్లోనే పోతారు తప్ప బిలో ఇస్తే మాత్రం అంత పర్ఫెక్ట్గా లాభం ఉండదు. మనం దానా, మన కూలి, మనం రోజు మొత్తం ఇక ఎక్కడ పోకుండా ఇక్కడనే పనిచేస్తున్నాం కాబట్టి దగ్గర మన కూలి అన్న పడేటట్టు చూసుకోవాలి. ఎవరి దానా ఒకరి కింద పని చేయకుండా మనంతట మనం మన ఉప మన జీతం అనేది తీసుకోవాలి. మంత్లీ శాలరీ లాగా మనం తీసుకోవాలన్నమాట.
కొత్తగా వచ్చే రైతులు కొంతమంది అనుభవం లేకుండా, ట్రీట్మెంట్ గురించి తెలియకుండా డైరీ రంగంలోకి వస్తున్నారు.
అవును, పర్ డే వచ్చేసి సిక్స్టీన్ లీటర్స్ ఇచ్చే ఆవులు తీసుకోండి, పూటకు ఎనిమిది లీటర్లు ఇచ్చే ఆవులు తీసుకోండి.
అది కరెక్ట్ అంటారా?
దాని ద్వారా చిన్న చిన్నగా తెలుసుకోండి మీరు. జ్వరం వస్తే ఏ ఇంజక్షన్లు ఇవ్వాలి, జ్వరం ఎట్లా వస్తుంది, దాని టెంపరేచర్ ఎంత ఉండాలి, దాన్ని ఎట్లా తింటాయా తినవా, జ్వరం వచ్చినప్పుడు ఏ ఇంజక్షన్ వేయాలి, ఆకలికి ఏ ఇంజక్షన్ వేయాలి, అది ఆవు హెల్తీగా ఉండడానికి ఏ రకమైన కాల్షియంలు వాడాలి, ప్రతిదీ మీరు తెలుసుకోవాలి. మినరల్ మిక్చర్ యూజ్ చేయాలి, కాల్షియం యూజ్ చేయాలి, అన్నీ తెలుసుకొని మెల్లమెల్లగా ఇక మనకు మంచి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఇక మంచి ఇక thirty litres, twenty five litres, thirty five litres ఆ మిల్క్ ఇచ్చే ఆవులని అప్పుడు మన బ్రీడ్ డెవలప్ చేసుకుంటూ మనం పైనుంచి వెళ్ళాలన్నమాట. ఇక తెలియకుండా డైరెక్ట్ ఇరవై లీటర్లు ఇచ్చే ఆవులు కావాలి, ముప్పై లీటర్ల ఆవులు తీసుకురావాలంటే ఇక అది సక్సెస్ కాదు అది ఎప్పటికీ. మీకు ఎంత డాక్టర్ అందుబాటులో ఉన్నాడు కూడా ఇక ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మన తాను ఉండరు డాక్టరు. నువ్వు ఎంత అమౌంట్ ఇచ్చినా ఏం చేసినా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మన తాను ఉండరు. మనం ఉండాల్సిందే, మనం తీసుకొచ్చిన మనం మెయింటెనెన్స్ చేయాలనుకున్నప్పుడు మనం ఉండాల్సిందే. మనం కొద్దిగా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత బ్రీడ్ మంచి బ్రీడ్ యానిమల్ పోవాలి, హెవీ మిల్క్ ఇచ్చే కౌలు దగ్గర మనం పోతే బాగుంటుంది.
టోటల్గా ఇప్పుడు ఉన్న ల్యాండ్ ఎంత?
ఇప్పుడు మనకు ఇక్కడ త్రీ ఎకర్స్ ల్యాండ్ ఉందన్నమాట. ఇప్పుడు three acre one one acre one acre ten guntas వరకు మనం గడ్డి వేసుకున్నాం. ఓ ట్వంటీ కౌస్కి సరిపడేంత. ఓ గడ్డి వచ్చేసి రెండు మూడు రకాలు ఉంది. రెడ్ నేపియర్ ఉంది, ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఉంది, సూపర్ నేపియర్ ఉంది. ఈ మూడు రకాల గడ్డి అయితే మన తన ఇప్పుడు అవైలబుల్గా ఉందన్నమాట.
ఈ dairy farm ఒకవైపు మీరు ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు, రెండుని ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, అంటే ఇప్పుడు మనం బిజినెస్ చేయాలనుకుని అయితే నేను చేస్తలేను, నేను ఇప్పుడు నా కోసమనే తీసుకొస్తున్నా. ఇప్పుడు ఏ రౌ ఏ రైతుకి వచ్చినా కూడా మన తాన ఏ ఆవు నచ్చితే ఆవు ఇచ్చేస్తాం మనం, అంతే, అట్లేం లేదు. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే నా తాన ఓ వన్ వీక్ కూర్చుకోండి అన్న, నాకు ఇట్లా మనకు మంచిగా ఫుడ్ తినేటట్టు దాన తినేటట్టు షట్ చేసిండి అన్న కూడా ఇస్తాం మనం. ఎవరికన్నా రైతులకు ఐదు ఆవులు, ఆరు ఆవులు, పది ఆవులు కావాలన్నా కూడా ఒకటేసారి లాట్ లాట్ కూడా ఇవ్వగలుగుతాం మనం.
ధన్యవాదాలు laxman nayak గారు. విన్నారు కదా మన యువ రైతు లక్ష్మణ్ గారు చెప్పిన వివరాలు. లక్ష్మణ్ గారు ఏమంటున్నారంటే ఎప్పుడైనా సరే డైరీ రంగంలో డైరీ ఒకటే పెట్టుకుంటే మనము సక్సెస్ కాలేము. డైరీ రంగంతో పాటు అదనంగా మనకు ఇన్కమ్ జనరేట్ చేసుకునే ప్లానింగ్ చేసుకోవాలి. ఆ విధంగానే నేను చేసుకున్నా కాబట్టి ఇప్పుడు నాకు కొద్ది కొద్ది ఆదాయం వెనుకబడుతుంది. కాబట్టి ఎవరన్నా రైతులు పూర్తి సమాచారం కావాలిస్తే నా నెంబర్కి ఫోన్ చేయండి అని రైతన్న చెప్పడం జరిగింది. నేను ఈ రైతు నెంబర్ వచ్చేసి నేను స్క్రీన్లో ఇచ్చేస్తాను, మీరు ఫోన్ చేసి పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.